హాయ్ అండి, welcome back to my channel Vijaya's wonder. ఇంకా ఈరోజైతే వెనీలా ఎగ్లెస్ బ్రెడ్ కేక్ని అయితే మనం ప్రిపేర్ చేద్దామండి. వీడియోలో చూస్తున్నారు కదా, cake ఎంత అద్భుతంగా పొంగిందో, చేతికి చుక్క కూడా అంటుకోకుండా, పైన విరిగిపోకుండా, పగిలిపోకుండా, ఉబ్బెత్తుగా రాకుండా, గట్టిగా లేకుండా, ఇలా అన్ని వాటికి ఇందులో టిప్స్ ఉన్నాయండి. వీడియోను అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి ఎంత బాగా లేయర్స్ లేయర్స్గా వచ్చిందో. దీన్నే మనం కూల్ కేక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 2 or 3 layers cut చేసుకొని మనము కూల్ కేక్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా స్మూత్గా ఉందండి. వీడియోలో మీరు చూస్తున్నారు కదా, అంత అద్భుతంగా వచ్చింది. నేనైతే అవెన్లో చేసినానండి, మీరు కావాలంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఇంకా వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. అవెన్ నాది వచ్చేసి ప్రెస్టేజ్ అవెన్ అండి. నేను ఇది తీసుకొని ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ అయిందండి. ఇంకా టెంపరేచర్ వచ్చేసి 180 డిగ్రీలో మనం సెట్ చేసుకోవాలి. నేను దీనికి డెమో మీకు ఇస్తున్నాను, ఎందుకంటే నేను cake చేయాలన్నప్పుడు నేను ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది నాకు అర్థం కాలేదు. నేను ఎన్ని వీడియోలు యూట్యూబ్లో వెతికినానో నాకైతే అర్థం కాలేదండి. ఇంకా అలా కాకుండా నేను ఈరోజు మీకు ముందు ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత cake ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. ఇంకా ఫస్ట్ మనం టెంపరేచర్ని 180లో పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ప్రీ హీట్ చేసుకోవాలండి. మనము 10 మినిట్స్లో ప్రీ హీట్ చేయడం అంటే ఒక 10 నిమిషాలను 180 డిగ్రీలలో ఒక 10 నిమిషాలను మనం స్విచ్ ఆన్ చేసి పెట్టేసినామంటే ప్రీ హీట్ అవుతుంది. ప్రీ హీట్ చేయడం అంటే ఏంది, ప్రీ హీట్ చేయడం అంటే ఏందని నిజంగా కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, cake చేయాలని ఇష్టం ఉంటుంది కానీ తెలియదు. అలాంటి వాళ్ళ కోసము నేను టిప్పు చెప్తున్నానండి. ప్రీ హీట్ చేయడం అంటే 180 డిగ్రీస్ దగ్గర బోత్ సైడ్ పైన కింద మధ్యలో అన్ని వైపులా మనం ఆన్ చేసి 10 మినిట్స్ పెట్టినామంటే ప్రీ హీట్ అవుతుంది అది. ఇంకా తర్వాత నేను ఒక
కప్పు నేను ఇంట్లో పెరుగును తీసుకున్నానండి, ఒక కప్పు. ఎందుకంటే మనకు ఇంట్లో పెరుగు అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాకుండా మనం బయట రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి పెరుగును తీసుకున్నాను. అది వాటర్ శాతం తక్కువగా ఉంది అందులో, అందుకని నేను ఇంట్లో పెరుగునే యూజ్ చేసినాను. మీరు కూడా ఇంట్లో పెరుగునే యూజ్ చేయండి.
అలా నేను విస్కర్తో బాగా మిక్స్ చేస్తున్నానండి. ఈ మెథడ్ అయితే మీరు బాగా మిక్స్ చేయాలండి, ఎక్కడా ఉండలు లేకుండా. చక్కెర అనేది బాగా కరిగిపోవాలా.
చక్కెర అనేది కరగలేదంటే మనకు పైన ఉబ్బెత్తుగా వస్తుంది, లేదంటే గట్టిగా అయిపోతుందండి. అలా కాకుండా ఉండాలంటే చక్కెర మనకు బాగా కరిగిపోవాలి. ఇంకా తర్వాత ఆయిల్ వేసినానండి, ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసినాను. ఈ ఆయిల్ కూడా మనకు బాగా కరిగిపోవాలి. పైన నూనె నూనె తేలినట్లు అస్సలు ఉండకూడదు. అలా ఉన్నదంటే మధ్యలో cake మధ్యలో ఉడకకుండా అట్లానే ఉండిపోతుందండి. అట్లా కాకుండా ఉండాలంటే మనం ఆయిల్ వేసిన తర్వాత విస్కర్తో మనము విస్క్ చేయాలి బాగా. ఇంకా తర్వాత నేను half tea spoon vanilla essence వేసినానండి, మనకు టేస్ట్ కోసమని వెనీలా ఎసెన్స్ వేసినాను. ఇంకా అది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి విస్క్ చేయాలి. ఇంకా తర్వాత నేను 2 కప్పుల మైదాను, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వంట సోడాని, బేకింగ్ పౌడర్ని రెండింటిని వేసినానండి. అది హాఫ్ స్పూన్, అది హాఫ్ స్పూన్ రెండింటిని వేసి ఇంకా జల్లెడ మాత్రం కంపల్సరీగా పట్టాలండి. మైదాని అదేవిధంగా బేకింగ్ పౌడర్ని, బేకింగ్ సోడాని జల్లెడ అయితే పట్టుకోవాలి. 2 కప్పుల మైదా పిండి, ఒక హాఫ్ స్పూన్ మైదా, ఒక హాఫ్ స్పూన్ వంట సోడా, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ రెండింటిని వేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలి. కట్ అండ్ ఫోల్డ్ అంటే ఇట్లా మధ్యలోకి కట్ చేసి పైకి మడత పెట్టినట్టు వేయాలండి. అదే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటే. ఇంకా నేను ఒక హాఫ్ కప్ పాలను అయితే తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మనము కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే ఎంతసేపు అయినా కానీ, లేదంటే మనకు ఈ cake అనేది సరిగా పొంగదండి, గట్టిగా అయిపోతుంది. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మనం కలపాలి. నాకు ఎందుకంటే నేను ఒక్క చేత్తోనే వీడియో పట్టుకొని ఇంకో చేత్తో cake చేస్తున్నాను కాబట్టి నేను మీకు పూర్తిగా చూపించలేకపోయినానండి. ఇంకా అదైతే బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసి పక్కన ఉంచినాను. ఇంకా ఆ తర్వాత నేను అవెన్ను కూడా ప్రీ హీట్లో పెట్టేసినాను. అది కూడా సౌండ్ వచ్చేసిందండి, విజిల్ వచ్చేసింది. 10 మినిట్స్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఇవి నేను కొనుక్కోలేదు కానీ నాకు రైస్ కుక్కర్కి వచ్చినాయండి ఇవి. రైస్ కుక్కర్ పెద్దది కొన్నప్పుడు పెద్దది, చిన్నది కొన్నప్పుడు చిన్నది వచ్చింది. ఇంకా నేనైతే వీటిలోనే కేక్స్ చేస్తున్నాను చాలా రోజుల నుంచి. ఇంకా నేను కొద్దిగా దానికి ఆ బటర్ పేపర్ అవసరం లేదండి, మన ఇంట్లో బటర్ పేపర్ లేకపోయినా కానీ నో ప్రాబ్లము. మీరు గమనించినారా, నేను ఎగ్గు వేయలేదు, బటర్ వేయలేదు cake బ్యాటర్లో. మీరు గమనించింటారని అనుకుంటున్నాను నేను. ఇంకా తర్వాత కొద్దిగా ఆయిల్ని మొత్తం గ్రీస్ చేసి ఇంకా మనం ఏదైతే మైదాను cake వాడినామో అలా ఆ మైదాను కొద్దిగా చల్లుకొని మనము చుట్టూరు మనం వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంటించి మిగతా ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, అది పడేస్తే సరిపోతుందండి. ఇంకా తర్వాత మనకు బ్యాటర్ని నేను ఒకసారి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇంకా అందులో ఉన్న ఎక్స్ట్రా పిండినంతా అందులో వెంచేసినాను.
ఇంకా రెండు కేకులను, ఎందుకంటే నా దగ్గర చిన్న చిన్నవి ఉన్నాయి కదా cake పాత్రలు, అందుకని రెండు దాంట్లలో వేస్తున్నానండి. ఒక దాంట్లో వేసింటే ఇంతకుముందు పొంగిపోయింది, అందుకని నేను ఇలా రెండు దాంట్లలో వేస్తున్నాను. చూడండి, రిబ్బన్ కన్సిస్టెన్సీలో మనకు ఉండాలి బ్యాటర్ అయితే. రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనకు బాగా పొంగుతుంది, స్మూత్గా ఉంటుందండి. నేను వాడిన ఇంగ్రీడియంట్స్ ఏం ఎక్కువగా లేదండి. మైదా, చక్కెర, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, వెనీలా ఎసెన్సు, అదేవిధంగా పెరుగు, పాలండి. మన మామూలుగా ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసిన పాలు కాకుండా మనం నార్మల్గా మనం పాలు పోయించుకొచ్చుకుంటాం కదా బర్రె పాలు, వాటిని నేను యూజ్ చేసినాను. మీ దగ్గర ప్యాకెట్ పాలు ఉంటే కాంచాల్సిన అవసరం లేదండి. ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనము ఒక హాఫ్ కప్పు పాలను వేసి కొద్ది కొద్దిగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ బ్యాటర్ని అంతా అందులో వేసేసి ఒక 3 to 4 times మనం అలా బండకేసి కొట్టాలండి. ట్యాప్ చేయాలి. నేను మీకు అర్థం కావడం కోసమని అలా చెప్పాను. ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత అవెన్లో ప్రీ హీట్ అయింది కదా, కొద్దిగా వేడిగా ఉంది చూడండి. మధ్యకు మనం పెట్టుకోవాలండి ఈ కడ్డీని. మనం ఎప్పుడైనా ప్లేట్లో అయితే అస్సలు పెట్టకూడదండి. మనకు కడ్డీ ఇచ్చింటారు కదా అవెన్లో, ఆ కడ్డీని మిడిల్లో మనం పెట్టేసుకోవాలి. పైన రాడ్స్ ఉన్నాయి, కింద రాడ్స్ ఉన్నాయి కదా. నేను ఫస్ట్ చిన్నది పెట్టినాను, రెండు సరిపోతాయేమో అని, సరిపోలేదండి, ఒక్కటి మాత్రమే సరిపోయింది. కింద పెట్టింటే సరిపోయిండేదిలే, కానీ కింద పెడితే సరిగా బాయిల్ అవుతుందో లేదో, లేదంటే బ్యాటర్ మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా అనేసి నేను ఇంకా ఒకటే పెట్టేసినాను. కింద ఒక రేకు లాంటిది ఉంటుంది మా అండి, అది మాత్రం ఎప్పుడు అలానే ఉంచాలి. ఇంకా తర్వాత అందులో ఉన్నటువంటివి నేను cake చేసిన తర్వాత అవే ఎత్తి పెడతానండి. అందుకని దాని సామాన్లన్నీ అందులోనే వేసేసి ఎత్తి పెడతాను. వాటన్నిటిని బయటికి తీసేసాను. ఇంకా చూడండి, బోత్ సైడ్ ఆన్ చేసినాను, మధ్యలో ఫ్యాన్ను కూడా ఆన్ చేసినానండి. ఇంకా 180 డిగ్రీస్ దగ్గర నేను టెంపరేచర్ను సెట్ చేసినాను. అక్కడే ఉంటుంది మనకు టెంపరేచర్ ఉంటుంది, సెలెక్టార్ అని ఉంటుంది. తర్వాత దాన్ని కూడా మనము సెలెక్టార్ పవర్ అని ఉంటుంది, దాన్ని కూడా మనము బోత్ సైడ్ పైన కింద మధ్యలో అన్ని వైపులా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత నేను టెంపరేచర్ వచ్చేసి 13 డిగ్రీస్, టైం వచ్చేసి 30 సెకండ్లకు 30 నిమిషాలకు పెట్టినానండి నేను. ఇంకా 30 నిమిషాల తర్వాత చూడండి బయటికి తీస్తే మనము, నేను నా దగ్గర ఫోర్క్ లేదు అందుకని కత్తి పెట్టి చూసినానండి. చాలా బాగా వచ్చింది అసలు.
కొంచెం కూడా తడి అంటుకోలేదండి, పైన ఎక్కడ పగిలిపోలేదు, చిట్లిపోలేదు, చాలా అద్భుతంగా వచ్చింది, మాడిపోలేదు, అడుగంటలేదు. ఇంకా తర్వాత హీట్గా ఉంది కదా అనేసి ఇంకా ఫ్రీ హీట్ పెట్టకుండా ఇంకా డైరెక్ట్గా 30 సెకండ్స్ పెట్టేసినానండి. నేను మీకు చూపిస్తున్నాను కదా, 180 డిగ్రీస్ దగ్గర బోత్ సైడ్ ఆన్ చేసి ఫస్ట్ cake లాగానే చిన్న కేకును కూడా 30 మినిట్స్లో నేను పెట్టేసినాను. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత దీన్ని తీసేసుకుందాము, ఎందుకంటే ఆ లోపల కూల్ కావాలి కదా మనకు. ఇంకా అది పెట్టేసి 30 మినిట్స్ అయిపోయిందండి. ఇంకా దాన్ని అయితే బయటికి తీసేస్తున్నాను. చూడండి, ఇది కొద్దిగా ఎందుకో ఎక్కువగా అయింది, ఎందుకో మరి చిన్నగా ఉన్నందువల్లనేమో. ఇంకా ఇదైతే మాత్రం ఫస్ట్ది మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇది కూడా స్మూత్గా ఉంది, కానీ ఎందుకో కొద్దిగా ఎక్కువ కలర్ వచ్చేసింది, థిక్నెస్ ఎక్కువగా ఉంది. ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని అయితే మనం తీసేసుకుందామండి, ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ముందుగా చుట్టూరు నైఫ్తో మనము అంచుల చుట్టూరు మనము కొద్దిగా లూజ్ చేయాలండి. ఇంకా లూజ్ చేసి పైన 2 టైమ్స్ మనం అలా ట్యాప్ చేసినామంటే ఈజీగా ఊడేచ్చేస్తుందండి మనం కింద, ఎందుకంటే బటర్ పేపర్ కూడా వేయలేదు. ఎంత బాగా వచ్చిందో చూడండి, చేతికి కూడా అంటుకోలేదు అసలు. కొన్ని కేకులు అయితే ఇట్లా చేతికి అంటుకొని పోతుంటాయి, మనం చేయి పెట్టినామంటే జల్లీ జల్లీగా అంటుకుంటుంది. దీనికైతే అలా అంటుకోలేదు. చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో కదా cake మొత్తము స్పాంజీగా ఉందండి అస్సలు. నిజంగా పిల్లలైతే ఇంకా అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, మొత్తం తినేసినారు పిల్లలు. నేను ఎప్పుడెప్పుడు మా మమ్మీ దాన్ని బయటికి తీస్తుందా తిందామా అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చే లోపల చేద్దాంలే అని, పిల్లలకి ఇప్పుడు 11 వరకే స్కూలు, చేద్దాంలే అని లోపల 12 అయిపోయింది. ఇంట్లో పని చేసుకొని నేను మళ్ళీ cake చేసే లోపల మొత్తానికి పిల్లలు అయితే వచ్చేసినారు. ఇంకా cake చుట్టూరే ఉన్నారు. ఇంకా cake అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చూసినారు కదండి ఎంత అద్భుతంగా వచ్చిందో. చిన్న కేకును కూడా నేను తీసి చూపిస్తాను చూడండి. కత్తెరతో నేను కట్ చేస్తున్నాను, కత్తితో నేను కట్ చేస్తున్నాను చూడండి. ఒక పీస్ తీసినాను, ఎంత బాగా వచ్చిందో లోపల అస్సలు లేయర్స్ లేయర్స్గా వచ్చింది. మధ్యలో మనము కట్ చేసుకొని చక్కెర పాకాన్ని వేసేసినామంటే కూల్ cake అవుతుందండి. అసలు మాడిపోలేదు అడుగున కానీ పైన కానీ. చూడండి ఎంత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. నిజంగా చాలా బాగుందండి. మీరు కూడా నా కొలతలలో పక్కా పర్ఫెక్ట్ కొలతలలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో అయితే. ఇంకా చిన్న cake కూడా స్మూత్గానే ఉంది, కానీ కొంచెం ఎక్కువగా ఎర్రగా అయింది. ఇంకా ఎందుకైందో థిక్నెస్ ఎక్కువగా వచ్చిందండి, అది ఎందుకు అలా అయిందో నాకైతే తెలియదు. ఇంకా ఈరోజు వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. మీరు మ్యారేజ్ డేలకు కానీ తర్వాత బర్త్డేలకు కానీ ఇలా cake బయట నుంచి తెచ్చుకునే అవసరం అయితే రాదు. Vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.